త్రివిధం త్వా సాధయామి బాస్వతి సాధయామి దర్శనం త్వా సాధయామి మహామయే కవిం కవీనాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మహనీయ.
తలసేమియా వ్యాధితో బాధపడుతున్న వాళ్లకు ఒక్కొక్కరికి ఒక్కొక్క 25 రోజులు లైఫ్ పెంచినట్టే. మీరు ఒక దేవుని లెక్క. ఒకసారి బ్లడ్ ఎక్కిస్తే వాళ్ళ లైఫ్ స్పాన్ అనేది ఒక 25 డేస్ పెరుగుతుంది. దాని గురించి మన శ్రీనివాస మిత్రుల తరపున తలసేమియా వ్యాధిగ్రస్తులకు రక్తదానం చేద్దామని మొదటి పాయింట్గా తీసుకోవడం జరిగింది.
తలసేమియా బాధిత పిల్లల కోసం అయితే ఇట్లా మీరు చేస్తే బాగుంటుంది, ఎందుకంటే రక్తం దొరక్క చాలా ఇబ్బంది పడుతున్నారని మన మిత్రుడు చెప్పడం వల్ల మేము ప్రతి 3 నుంచి 4 నెలలకు ఒకసారి తలసేమియా బాధిత పిల్లల కోసం రక్తదాన కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకున్నాం. అలాగే మమ్మల్ని ఆ రోజు కరీంనగర్లో మేము అక్టోబర్ 27 తారీఖు రోజు చేసిన రోజు కూడా మన రాజేశ్వర శ్రీనివాస్ గారు వచ్చి మమ్మల్ని అభినందించారు అక్కడికి వచ్చి. అలాగే ఈరోజు ఇక్కడ ఇంత ఘనంగా చేస్తున్న నిజంగా ఎన్నో వ్యయప్రయాసాలు, ఎన్నో అడ్డంకులు ఎదురైన అన్న నిలిచారు. నిజంగా చాలా గర్వకారణం, రియల్లీ చాలా గ్రేట్ ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ చేయడానికి నిజంగా అన్నగారికి. అలాగే అన్నగారికి సహకరించిన మన శ్రీనివాస మిత్రులందరికీ, పిట్టల శ్రీనివాస్ కానీ, పాక శ్రీనివాస్, గాజుల శ్రీనివాస్ అందరి మిత్రులకు కూడా నేను అభినందన తెలియజేస్తున్నాను. తర్వాత మా శ్రీనివాసుల మోటో అంటే శ్రీనివాసుల గ్రూప్ ప్రారంభించాము, ఏం చేస్తారని కూడా చాలామంది అనుకుంటారు. ఇలాంటి తలసేమియా బాధిత పిల్లల కోసం, తర్వాత మేము మన సనాతన ధర్మాన్ని కాపాడడానికి, ఇంకా అలాగే మేము బీద పిల్లలకు చదువు చెప్పించడం కానీ, వాళ్ళకు పుస్తకాలు పంపిణీ చేయడం కానీ, త్వరలో ఫిబ్రవరి నెలలో మేము కాలినడకన అంటే తిరుపతి వరకు వెళ్ళి అక్కడ నుంచి సర్వదర్శనానికి సుమారు ఒక 300 మంది శ్రీనివాసులు వెళ్తున్నాం. దానికి మీరు కూడా రావచ్చు.
సో ఇప్పటి నుండి ఇంకా ఒక తాటి మీదకి వచ్చి అందరం ఆదిశీనన్న కూడా దీనికి మొన్న స్పందించడం, సో చేయడం చాలా సంతోషం అనిపించింది. సో మన లోపల కూడా ఎదిగే నాయకులు ఇంకా చాలామంది ఉన్నారు. సో దీన్ని అంటే ఈ యూనిటీని ఇప్పుడు ఎట్లా అంటే కార్యక్రమాలు అనేటివి డెఫినెట్గా ఇంత వందల మందిని కలిసిన తర్వాత సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు డెఫినెట్గా చేస్తాం. సో అదే కాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ మన లోపల మనం కూడా ఇప్పుడు కొందరికి కొన్ని బిజినెస్లు ఉన్నాయి, కొన్ని ఇన్స్టిట్యూట్లు ఉన్నాయి, కొన్ని మనకు సంబంధించినటువంటి కొన్ని పైకి వచ్చే వాళ్ళు ఉన్నారు కొత్తగా. వాళ్ళకు గ్రూప్ తరపున మనం కొత్త ఆలోచనలతో వచ్చి కొత్తగా ఏదో సాధిద్దాం అనుకునే వాళ్ళకు 100% మనం గ్రూప్ తరపున సపోర్ట్ చేద్దాం. సో ఎదుగుదల అనేది ఏదో వెనకట పేరు పెట్టుకున్నారు ఎదిగింది కాదు, ఇప్పుడు పేర్లు పెట్టుకునే వాళ్ళు కూడా మళ్ళా ఒక తరం కూడా మళ్ళీ పేరు ఇంత గొప్పగా అయింది ఈ కార్యక్రమం అని చెప్పి ఈ పేరును మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసుకునే పరిస్థితి తరతరాలుగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Like and subscribe. Like and subscribe.